హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో అందరికీ చాలా చాలా నచ్చింది కూర. అండ్ అన్నంలోకి బాగుంటుంది అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. సో ఆ రెసిపీ ఏంటంటే క్యాబేజ్ అండి. పొడి పొడిగా సన్నగా తరిగేసుకున్నాను క్యాబేజీని. సో అది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇట్లా నేను ఒక పావు కేజీ క్యాబేజ్ తీసుకున్నాను అండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. సో దాంట్లోకి ఏమేమి కావాలంటే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ. సో అందరికీ నచ్చిద్ది. ఇదిగోండి, క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకున్నాను. సో ఎంత సన్నగా తరిగేసుకోవాలి. కడిగి నీళ్ళు ఆరబెట్టేసుకున్నాను జల్లెట్లో వేసి. సో పక్క పెట్టేద్దాం. సో దానిలోకి ఏమేమి కావాలంటే ఇప్పుడు ఇదిగోండి, దాంట్లోకి మన క్యాబేజీలోకి కావలసిన పదార్థాలు చూపిస్తానండి. సో ఒక స్పూను ఎండు కొబ్బరి అండి. ఇదిగోండి, ఒక స్పూను పల్లీలు, ఒక స్పూన్ నువ్వులండి, జీలకర్ర హాఫ్ స్పూను, సో పచ్చి శనగపప్పు హాఫ్ స్పూన్ అండి, అంటే టేబుల్ స్పూన్ పెద్దది ఉంటుంది కదా దాంతో అనమాట. సరిపడా సాల్ట్, తాలింపు గింజలు, పసుపు అనమాట. సో ఇదిగోండి, కారం వాడొద్దండి. ఎండుమిరపకాయలు ఒక 10 అయితే మీడియం సైజు. సో కొత్తిమీర, ఉల్లిపాయ తరిగేసుకుందాం. సో ఇవన్నీ వేపుకుందామండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాం. ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఊతపదం కదా అదన. సో కడాయి పెట్టినాను, స్టవ్ ఆన్ చేసుకున్నాను అండి. మనము గట్ట తీసుకోవాలి కదా వేపడానికి చిన్నది. అమ్మ ఇవైతే దొరకవు మనకి, దొరికింది ఒకటి. ముందు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ నువ్వులు తీసుకుందాం. పోస్తూ ఉంటే తెలిస్తే ఎన్నెన్ని ఉన్నాయో మీకు. చూడండి, కొంచెం వేడెక్కినాక శనగపప్పు వేసేసుకుందాం. ఇందులోనే ఏం పర్వాలేదు. సో అన్నీ కలిపి వేగుతాయి అన్నమాట. బాగా వేగక్కర్లేదు, ఆయిల్ కూడా అక్కర్లేదండి, మామూలుగా వేపేయడమే. ఇందులోనే ఎండుమిరపకాయలు వేసేసుకోవాలండి. దీని బదులు కారం తీసుకోవచ్చు అనుకోవచ్చు అండి, కారం బాగుండదు దీంట్లోకి, సో ఇదే బాగుంటుంది. సో జీలకర్ర కొంచెం ఎక్కువ అండి, ఇది కూడా వేపేసుకోవాలి. కొంచెం ఇట్లా రెండు ముక్కలు చేసేద్దాం.
ఏదైనా చక్కగా పడతాయి అన్నమాట. డబ్బాలో పెట్టేసరికి మెత్తగా అయిపోయింది. ఇందులోనే ఎండు కొబ్బరి వేసేసుకుందాం. ఎండు కొబ్బరి అంటే ఎండు కొబ్బరి కాదండి, నేను పచ్చి కొబ్బరినే తురిమేసి ఎండకు ఆరబెడితే ఇట్లా అవుతుంది అన్నమాట. ఎండు కొబ్బరికి ఏమాత్రం తీసుకోవచ్చు, చక్కగా తెల్లగా ఉంటుంది. వేగిపోయినాయండి. పల్లీలు వేద్దాం. నేను నా దగ్గర వేపిన పల్లీలు ఉంటే వేస్తున్నాను. ఒక్క నిమిషం. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టేసుకున్నాం. ప్లేట్లో పోస్తే చల్లారుతుంది అన్నమాట. సో కడాయి పెట్టేసుకున్నామండి. ఆయిల్ పోసేద్దాం. ఉల్లిపాయలు తరిగేసుకున్నాను. ఇవి చల్లారినాయి అంటే మిక్సీ పట్టేసుకోవాలి మనం. నెక్స్ట్ ప్రాసెస్. ఇంకా ఇవన్నీ కడిగేసుకున్నాం, క్లీన్ చేసేసుకున్నాం, అయిపోతుంది. సో తాలింపు గింజలు వేసేసుకున్నామండి. అవే వేగుతూ ఉంటాయి, వేస్తూనే ఉండాలి మనం సైడ్. సో వేగిపోయినాయి, మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనం ఇది చేసుకొని వెళ్ళొచ్చు. ఇవన్నీ వేపి చేయడానికి చాలా టైం పడుతుంది కదా, ఇది చేసుకోమంటుంది అనుకోకండి. ఎందుకంటే మనకి చాలా తొందరగా అవుతుంది ఇదే కర్రీ. ఇది ఒకసారి పొళ్ళని చేసుకొని ఒకసారి జార్లో పెట్టుకున్నామంటే, నేను అసలు అయిపోయింది ఆ పొడి వేద్దాం అనుకున్నాను. సో ఎందుకంటే అది వేస్తే మీకు తెలియదు కదా ఏమేమి వేస్తున్నా అని చెప్పేసి నేను చేసి చూపిస్తున్నాను. ఇడ్లీలకు నేను ఆ పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. సో అదైతే రెడీగా ఉంచుకుంటాం అనుకో, మనం ఫాస్ట్గా అయిపోద్ది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే బాక్స్లో పెట్టుకున్న పడిపోవడం అది కారిపోవడం లాంటిది ఉండదు అనమాట, పొడి పొడిగా ఉంటుంది కాబట్టి. సో నేనైతే అట్లాగే చెప్తున్నాను, ఎక్కడికైనా వెళ్ళడానికి బాక్స్లలో అన్నం కలిపి పెట్టుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు వేగినాయండి. కొంచెం పసుపు వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెమే. మామూలుగా మనం కర్రీలో వేసిన దానికంటే చాలా తక్కువ వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం ఈ క్యాబేజీ వేసేసుకుందాం. ఫ్లాష్ లైట్ పోయింది, ఇంకా ఆ లైట్ ఏమో వెళ్తూ రాదు నాకు. అది చక్కగా స్టవ్ పెద్దగా పెట్టేసుకొని ఫుల్లులో చేసేస్తున్నాం. క్యాబేజీ కర్రీ ఎంత తిను మనం ఎన్ని రకాలుగా తిన్నా నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెమే తింటా భయంగా. నేను కొబ్బరి వేసి వండుతాను, టమాటా వేసి వండుతాను, మన ఏంటి పెసరపప్పుతో వండుతాను, మామూలుగా ఊరికే ఫ్రై చేస్తాను, పచ్చి కొబ్బరి క్యాబేజీ వండుతాను, ఇంకా శనగపప్పుతో ప్రతి పప్పులో ఎగ్ వేసి వండుతాను. కానీ అది లిమిట్ అనమాట. ఒకటే స్పూన్ వేసుకుంటా, అది ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటా కానీ తినను థైరాయిడ్ కోసం.
ఏంది?
అది
What is that?
ఇదే క్యాబేజ్ విషయం చెప్తున్నాను.
ఏంది?
ప్రాబ్లం అది. ఒక్కొక్కరు కొన్ని ఇష్టమైన తినలేము కదా మనం, ఎంత మంచిగా వండుకున్నాం తినను అనమాట.
మమ్మీ క్యాబేజీ తినది, చింతపండు తినది, అవన్నీ ఇష్టమే.
చింతపండు కూడా ఇష్టమే, చింతపండు కూడా తిన్నామంటే మనకి ఎలర్జీ, ఇంకా స్కిన్ ఎలర్జీ.
కన్ను ఎలర్జీ వచ్చేస్తుంది.
అందుకోసం చింతపండు కూడా చాలా తక్కువ తింటాను.
మా మమ్మీ అన్ని ఫేవరెట్ తినద్దు.
అందుకోసమే నేను ఊరికే చింతపులుసు, ఏ మామిడికాయ, చింతాకు ఇవి ఎందుకు వండుతా అంటే నాకు ఇష్టం కాబట్టి వండేసుకుంటా. కొంచెం ఒక స్పూన్ తినేస్తా, ఇలా పెట్టేస్తాను అదనమాట. నవ్వుతా అనమాట అది. టమాటా పచ్చడి కూడా చాలా ఇష్టంగా తింటా, చేస్తాను కానీ తినలేను.
ఒకప్పుడు నాకు రాలే.
ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ టైంలోనే సాల్ట్ వేసుకోవాలన్నమాట. సరిపోనేస్తున్నాను నేను. ఫాస్ట్గా మెత్తబడుద్ది, ఫ్రై అయిద్ది అనమాట. సో మూత పెట్టేసుకుందామండి. ఈలోపు ఏం చేద్దామంటే మనం మిక్సీ పట్టేసుకుందాం. సాల్ట్ వేసినామంటే ఎంత చక్కగా మళ్ళీ లైట్ పోయింది. సో పౌడర్ చేసినాను చూడండి, పౌడర్ అంతా ఎంత అయిందో చూపించాలి కదా, దీంతో వేస్తే మీకు తెలియదు. సో ఇంత అయిందనమాట. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకో కర్రీ ఇంకా ఫాస్ట్గా అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. సో ఇంత అయింది చూడండి, చూసిండ్రా? ఇదిగోండి ఇంత అయింది పొడి. సో ఇప్పుడు క్యాబేజ్ ఉడికింది కదా, చూపిస్తాను. ఇంకా ఇందులో వేసేసుకుందాం. టేస్ట్ అంతా ఈ పొడితోనే ఇంకా చక్కగా ఇలా వేయగానే గుమ్మని వచ్చేస్తుంది స్మెల్. ఇంకా పొడి పొడిగా సూపర్ ఉంటుంది. ఇంకా వేడి వేడి చపాతీలు చేసుకొని తినాలి కానీ ఆహా అన్నట్టే. ఇంకంతా ఉంది ఇట్లా అనేద్దాం దీన్ని.
ఒక 2 నిమిషాలు పెట్టేద్దాం, సరిపోతుంది. సో ఒక్కసారి కలుపుకుందామండి. వావ్, సూపర్ అయింది. దగ్గర చూపిస్తాను చూడండి. చూడండి దగ్గరికి ఎట్లా అయిందో చక్కగా. సో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. పెద్ద పెద్ద కట్ చేసిన చూడండి, చిన్నగా తరగలేదు కొత్తిమీర, పర్వాలేదు, ఊరికనే మగ్గిపోద్ది అనమాట. అది చక్కగా ఉంది చూడండి. ఇంకా ఫ్లాష్ లైట్ వస్తే సూపర్గా ఉండేది, ఇంకా లైట్ లేక నీడ నీడ పడుతుంది కదా చూడండి. సో అయిపోయిందండి మన కర్రీ. సో ఉప్పు అది చూద్దాం, ఇంకేమైనా తక్కువ అయితేమో. ఏ మొక్కల్లో సూపర్ ఉంది. ఉన్న పలానా ఇట్లా వేసేసుకొని తిన్నామంటే ఆహా, ఇంకా వేడి వేడి అన్నంలో. సో ఫైనల్గా మనకు క్యాబేజీ పొడి కూర రెడీ అయిందండి. సో ఇది రైస్లోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you. Super recipe. Bye అండి, నమస్కారం.